Hi hello guys, welcome to our channel. This is Prasad smarty. Good morning from Mysore. So ఈరోజు ప్రజెంట్ వచ్చేసి నేను మైసూర్లో అయితే ఉన్నాను. సో అక్కడ చూస్తున్నారు కదా, అది అక్కడ టికెట్ కౌంటర్, అది సో అది టికెట్ కౌంటర్ మొత్తం. సో మైసూర్ అనగానే మనకు ప్యాలెస్ గుర్తొస్తుంది. సో మైసూర్లో మనం ప్యాలెస్ అయితే చూసబోతున్నాము. సో మరి let's go చూద్దాం మరి. గాయ్స్, ఇప్పుడు మనం Mysore palace back back side అయితే ఉన్నాము. సో టికెట్ టికెట్ గురించి చెప్తా చూడండి. టెన్ టు ఎయిటీ వరకు మైనర్ ఉన్న వాళ్ళకు సెవెంటీ రూపీస్, స్టూడెంట్స్ పాస్ ఉన్న వాళ్ళకు ఫిఫ్టీ రూపీస్, సో మేజర్ ఉన్న వాళ్ళకైతే per person one twenty rupees మొత్తము ఓవరాల్గా. సో మేము ముగ్గురు అయితే రావడం జరిగింది. త్రీ సిక్స్టీ అయితే తీసుకున్నాము. సో నా బ్యాక్ సైడ్ ఉండేది మైసూర్ ప్యాలెస్. మరి లోపలికి వెళ్ళి చూద్దాం మరి, let's go.
Guys, బయటనే చెప్పులు వదిలేసి లోపలికి అయితే వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న బొమ్మలు రాజులు పూర్వం ఏ విధంగా పరిపాలించాడని చెప్పడానికి కోసము ఇక్కడ అమర్చబడే జరిగింది. ప్రతిదీ ఇక్కడ మీకు రాజుల ఆ కాలంలో జరిగిన విషయాలన్నీ తెలియపరచడానికి కోసం ఒక చిన్న మ్యూజియం మాదిరిగా ఇక్కడ అమర్చబడడం జరిగింది. ఇక్కడ నుంచి మనం బయట నుంచి చూడాలి. ఇక్కడ కనిపిస్తున్న ప్రదేశం మాత్రము సంవత్సరానికి ఒకరోజు మాత్రమే ఓపెన్లో ఉంటుంది. అదే మన దసరా. అక్కడికి రాజుల పుత్రులు లోపలికి అనుమతి ఉంటుంది. కనిపిస్తున్న భాగం మైసూర్ ప్యాలెస్. చూడండి ఏ విధంగా ఉన్నది అనేది బయట పక్క. ఫ్రెండ్స్, మీకు ముందు చూపించిన భాగం ఓన్లీ విజువల్స్ మాత్రమే. నెక్స్ట్ చాప్టర్ టూ కూడా ఉంది. సో వాటిలో ఏముంటాయంటే మైసూర్ ప్యాలెస్ యొక్క హిస్టరీ గురించి, చారిత్రక కట్టడాలు, రాజుల గురించి అయితే మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. తప్పనిసరిగా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా నెక్స్ట్ వీడియో చూడండి. ఫ్రెండ్స్, కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి, అలానే షేర్ కూడా చేయండి. మర్చి సో లోపలికి మొబైల్స్ కానీ గోప్రో కానీ అవైలబుల్ ఉంటాయి. మంచిగా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోండి. సో గుర్తు కోసం అలాగనే ఉంటాయి. సో పెద్ద కెమెరాలు కానీ అవైలబుల్ ఉండవు. కనిపిస్తున్న ట్యాచ్లో కర్ణాటక టూరిజం ప్లేస్ అయితే ఉన్నాయి. షాపింగ్ కూడా చేయొచ్చు. మైసూర్ ప్యాలెస్ మొత్తం చూసిన తర్వాత సో అక్కడ నుంచి మనం ఊటీ ప్లాన్ చేసుకోవచ్చు. మేము అలానే వెళ్ళాము. చూడండి ఊటీ ఎట్లా ఉందనేది. సో మంచి వెదర్ ఉంటుంది, మంచి వాటర్ ఫాల్స్ ఉంటాయి, మంచిగా ఉంటుంది. ట్రై చేయండి మరి.